తెలంగాణ రైజింగ్ విజన్ 2047 డాక్యుమెంట్పై శాసనసభలో స్వల్ప వ్యవధి చర్చ జరిగింది. పాలసీ లక్ష్యాలను ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సభకు వివరించారు. భావితరాల భవిష్యత్తును నిర్దేశించేదే రైజింగ్ 2047 అని అన్నారు. రాష్ట్రం ప్రస్తుతం కీలకమైన మలుపు వద్ద నిలబడి ఉందని, 200 బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ నుండి 3 ట్రిలియన్ డాలర్లకు ఎదిగేలాగా ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. ఇక రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వస్తున్నాయని, కఠినమైన లక్ష్యాలు నిర్దేశించుకుని ప్రభుత్వం ముందుకెళ్తుందని అన్నారు. క్యూర్, ప్యూర్, రేర్ లక్ష్యాలను ప్రభుత్వం నిర్దేశించుకుందని చెప్పారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, పెట్టుబడులను ఆకర్షించడం, ఉపాధి అవకాశాలను విస్తరించడంతో ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు భట్టి విక్రమార్క.
2047 నాటికి మనం సహజంగానే $1.2 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతామని ఆర్థికవేత్తలు చెప్తా ఉన్నారు. అది గౌరవప్రదంగానే అనిపిస్తుంది. కానీ ఈ రాష్ట్రంలోని ప్రతి రైతుని, ప్రతి దళితుణ్ణి, ప్రతి గిరిజనుణ్ణి, ప్రతి మహిళని, ప్రతి పౌరుల్ని శ్రేయస్సులోకి తీసుకొని రావటానికి అది సరిపోదు. ఆ $1.2 ట్రిలియన్ సహజ వృద్ధికి మరియు మనం ఆశించే $3 ట్రిలియన్ గమ్యానికి మధ్య ఉన్న అంతరాన్ని పూడ్చటానికి మనం గతం నుండి ఒక నిర్మాణాత్మక విరామం అవసరం.